ముట్రాజ్పల్లిలో ఘనంగా చాకలి ఐలమ్మ విగ్రహం ఆవిష్కరణ. తెలంగాణ వీరవనిత వీరనారి చాకలి చిట్యాల ఐలమ్మ నూట ముప్పైవ జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా gajwel ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని ముట్రాజ్పల్లి చౌరస్తాలో ఏర్పాటు చేసిన చాకలి ఐలమ్మ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు ఎల్లేష్, శ్రీధర్, ప్రశాంత్ మాట్లాడుతూ చాకలి ఐలమ్మ తెలంగాణ ఉద్యమంలో ఎంతో స్ఫూర్తిదాయకమని అన్నారు. ఐలమ్మ జయంతి సందర్భంగా వారి ఉద్యమ స్ఫూర్తిని స్మరించుకున్నారు. తెలంగాణ మహిళా శక్తికి, బహుజన ధీరత్వానికి చిట్యాల ఐలమ్మ ప్రతీకగా నిలిచారని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం సాగిన ఉద్యమంలో వారి పోరాట స్ఫూర్తి ఎందరో తెలంగాణ ఉద్యమకారులకు స్ఫూర్తిదాయకమని అన్నారు. ప్రజా వ్యతిరేక పాలనపై ధిక్కారాన్ని ప్రకటించిన చాకలి ఐలమ్మ ప్రతిఘటనా తత్వం ఎల్లవేళలా ఎందరో నాయకులకు, ఉద్యమకారులకు ఆదర్శమని తెలిపారు. మన తెలంగాణ వీరవనిత చాకలి చిట్యాల ఐలమ్మ అని అన్నారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం పోరాడి తెలంగాణ ప్రజల తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన నిప్పు కణిక మన చాకలి చిట్యాల ఐలమ్మ అని అన్నారు. పోరాటంలో చాకలి చిట్యాల ఐలమ్మ చూపిన తెగువ, ప్రదర్శించిన ధైర్య సాహసాలు నేటి తరానికి ఎంతో స్ఫూర్తిదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, రజక సంఘం నేతలు, ముట్రాజ్పల్లి రజక సంఘం అధ్యక్షుడు మెతుకు మహేష్, ప్రధాన కార్యదర్శి మెతుకు మహేందర్, ఉపాధ్యక్షుడు మహేందర్, రాజయ్య, యాదయ్య, బాలయ్య, చంద్రయ్య, బోడయ్య, మహిళలు, యువకులు, చిన్నారులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ముట్రాజుపల్లి విలేజ్లో ఒక పండుగ వాతావరణం కనిపిస్తుంది. మనకు బతుకమ్మ పండుగ కావచ్చు, దసరా కావచ్చు, అది ఇప్పుడే ఈ రోజు ముట్రాజుపల్లిలో ఆ సంబరాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మన వీరనారి చిట్యాల చాకలి ఐలమ్మ గారి జయంతి రోజున, ఆమె పుట్టినరోజే ఇక్కడ విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇట్టి సంఘటితంగా చేస్తున్నటువంటి ముడా ముట్రాజుపల్లి గ్రామ పెద్దలకు, రాజకీయ నాయకులకు, అలాగే మన రజక బంధువులందరికీ gajwel నియోజకవర్గ సంఘం నుంచి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇకపోతే ఏంటంటే మన ఐలమ్మ గారు ఒక నిప్పి కనుక మన రజక జాతిలో పుట్టింది కాబట్టి ఆ ఆ ఘనత మనకే దక్కుతుంది. ఆమె యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి ఈ వేదిక నుంచి నేను కోరుకుంటున్నా. ఆమె భుక్తి కోసం, భూమి కోసం పోరాడిన మరీ ధీరవనిత. నైజాం నవాబులకు, పెత్తందారు వ్యవస్థ నుంచి దొరలకు ఎదురొడ్డి ఆమె పండించిన పంట ఆమెకే నాకే దక్కాలని చెప్పేసి ఆమె ఎదిరించి పోరాడి ఎన్నో అవ అవరోధాలకు గురైన ఆ మహిళను గత ప్రభుత్వం మాన్యశ్రీ పెద్దలు గౌరవనీయులు మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఐలమ్మ గారి జయంతి వర్ధంతులను వెలుగులోకి తీసుకొచ్చింది. చాలా మంచి పరిమాణం. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, మన జాతిలో పుట్టిన ఐలమ్మ గారి పేరు ఓటీ ఉమెన్స్ కాలేజీ ఏదైతే ఉందో ఆ దానికి పేరు మన ఐలమ్మ చాకలి చిట్యాల ఐలమ్మ యూనివర్సిటీగా పేరు పెట్టడం చాలా.
నేడు చాకలి ఐలమ్మ తెలంగాణ వీరనారి నూట ముప్పైవ జయంతి కార్యక్రమం ముట్రాజ్పల్లి గ్రామంలో నిర్వహించుకోవడం చాలా సంతోషకరం. ఈ గ్రామ ఏర్పాటు, ఈ విగ్రహ ఏర్పాటుకు సహకరించిన ముట్రాజ్పల్లి గ్రామస్తులు, వారికి సహకరించిన స్థానిక రాజకీయ నాయకులే గాని పుర ప్రముఖులందరికీ మా రజక సంక్షేమ సంఘం తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతకుముందు పెద్దలు ఇద్దరు మాట్లాడారు ఐలమ్మ గురించి, వారి యొక్క జీవిత చరిత్ర గాని వాళ్ళకున్న ప్రత్యేకతలు చెప్పారు. నేను ఒకటే ఒక విషయం చెప్పదలుచుకున్నా. చాకలి ఐలమ్మ తనేదో ఉన్నతంగా రాజకీయంగా సామాజికంగా ఎదిగిన కుటుంబం నుండి పుట్టలేదు. అతి నిరుపేద కుటుంబం నుండి పుట్టి ఈరోజు యావత్ తెలంగాణ ప్రాంతంలో ఒక తల్లిగా గుర్తింపబడుతుంది. రాష్ట్ర అధికారికంగా నిర్వహించుకోగలుగుతున్నామంటే ఆమె యొక్క స్ఫూర్తిని మనం పొందాలి. ఆ స్ఫూర్తి అంటే ఏదో ఆమె చదువుకునేదో లేకుంటే తన కుటుంబం ఆర్థికంగా సామాజికంగా లేదు. తను ఒకటే అనుకుంది చిన్నప్పుడు ఈ సమా
ఈరోజు ముట్రాజ్పల్లి గ్రామంలో వీరవనిత చాకలి ఐలమ్మ గారి విగ్రహం ఆవిష్కరించుకోవడం నిజంగా ఇది శుభపరిణామం. ఈ కార్యక్రమం నిర్మించినటువంటి ముట్రాజ్పల్లి రజక సోదరి సోదరులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అందరికీ ఒక విషయం తెలవాల్సిన విషయం ఏంటంటే, చాకలి ఐలమ్మ పోరాటం చేసింది కేవలం రజక కులాల కోసం కాదు, సాకల కోసమే పోరాటం చేయలే ఆమె. తెలంగాణ సాయుధ పోరాటంలో ఆ రోజు ఉన్నటువంటి దేశ్ముఖులు, నిజాంలు ఏ విధంగా అయితే దౌర్జన్య పాలన చేస్తున్న సమయంలో వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేసి వాళ్ళ దగ్గర భూములను తీసుకొని ఎంతో మంది సబ్బండ వర్గాలకు పంచినటువంటి చరిత్ర ఘనత చాకలి ఐలమ్మది. కాబట్టి ప్రతి నా అంటే కేవలం చాకలి కులంలోనే కాదు, అన్ని కులాల వారు కూడా చాకలను స్ఫూర్తిగా తీసుకొని ఖచ్చితంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఆనాటి ఝాన్సీ లక్ష్మీబాయి నుంచి ఈనాడు మా చాకలి
చాకలి ఐలమ్మ నూట ముప్పై జయంతి ఉత్సవాలకి మా ఊరు ప్రజలు, మా గ్రామ ప్రజలందరూ కలిసి ఈ ప్రోగ్రాన్ని మమ్మల్ని ఎంతో ఉత్సాహంగా ముందు జరపడం జరిగింది. అందులో మా రజకులు ముందు ముందస్తు ఉండడం వల్ల మాకు ఇంకా అభినందన ఎక్కువ అయిపోయింది. అట్లాగే ఆమె చరిత్ర అనేది చాలా ఉంది. పుట్టింది పాలకుర్తి అంతా ఆమె చేసిన అన్ని నిప్పు నిప్పు కణిక కాబట్టి అన్ని తెలుగు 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 తెగువనించిన నిప్పు కణిక ఆమెకి వీరనారి అని అందుకే బిరుదిచ్చారు. ఆమెని ఎన్ని ఎన్నేళ్ళైనా సరే ఆమె జయంతిని వర్ధంతిని రెండు రెండింటిని జరుపుకుంటూ కొనసాగిస్తూ ఉంటాం. ఇన్ని కార్యక్రమాలు ఉన్నాయి, అవి మాకు ఇంకా జరగడం లేదు. అవి కొంచెం మంది ముందు ముందు జరుగుతాయని ఆశిస్తున్నాం. మా యూత్, మా ఊరు రజకులందరం కలిసి ఆమె ఆమె జడులు అడుగుజాడల్లో నడుస్తామని నడుస్తూ ఉంటాం.
సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ నూట ముప్పైవ జయంతి సందర్భంగా gajwel ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ముట్రాజ్పల్లి గ్రామంలో తెల తెలంగాణ తల్లి చాకలి ఐలమ్మ విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా ఆల్ పార్టీస్ వంటేరు ప్రతాపన్న గారు, gajwel market chairman A M C Narender అన్న గారు, సర్దార్ ఖాన్ గారు ముఖ్య అతిథిగా వచ్చి ముట్రాజ్పల్లి గ్రామ ప్రజలు వచ్చి విగ్రహం ఆవిష్కరించడం జరిగింది. మాకు తెలంగాణ గవర్నమెంట్లో తెలంగాణ ప్రభుత్వం చిట్యాల సేత ఐలమ్మకు మహిళా కమిషన్ మెంబర్ ఇస్తామని చెప్పడానికే పరిమితమైంది, కానీ గవర్నమెంట్ నుంచి జీవో మాకు రాలేదు. మా డిమాండ్ ఏంటంటే చేత ఐలమ్మ గారికి మహిళా కమిషన్ మెంబర్గా ఇవ్వాలి. వాళ్ళ కుటుంబాన్ని గుర్తించడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఒక చిన్నగా విన్నవిస్తున్నాం, మహిళా కమిషన్ మెంబర్గా వాళ్ళని ప్రకటించాలి. ఈ జయంతి ఉత్సవాలు ఊరు ఊరున అందరూ జరుపుకున్నందుకు అందరికీ నా ధన్యవాదాలు.
ముట్రాజ్పల్లి తెలంగాణ హీరో వనిత చాకలి ఐలమ్మ విగ్రహం ఆవిష్కరణ జరిగింది. తెలంగాణ కొరకు పోరాటం చేసింది ఐలమ్మ. జాడలో అందరం నడుస్తున్నాము. మా గవర్నమెంట్ ఏమన్నా సాయం చేయాలి.